హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome to our channel. చాలామంది డైరీ ఫామ్లో మిల్క్ మిషన్ ద్వారా మిల్క్ తీస్తే ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి చాలామంది అయితే అంటున్నారు. సో ఈరోజు మరి మిల్క్ మిషన్ ద్వారా పాలు తీసే ఒక Dairy Farm దగ్గరికి అయితే వచ్చేసిన వారు ఈ మిల్క్ని ఏ విధంగా తీస్తున్నారు, వారి యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటి, దీనివల్ల లాభాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయా అనేది కంప్లీట్గా ఆ యువ రైతునైతే అడుగుదాం. ఆ యువ రైతు అయినటువంటి శశి గారు అయితే ఉన్నారు. కంప్లీట్గా ఈ డైరీ ఫామ్కి సంబంధించిన ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇది కంప్లీట్ మిల్క్ మిషన్ వాళ్ళు వాడి ఏ విధంగా వాడుతున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు, ఏ విధంగా వాడుతున్నారు, ఈ మిషన్ ద్వారా చాలా ఈజీగా అయితే మిల్క్ అయితే తీయొచ్చు. ఎందుకంటే చాలా తక్కువ టైంలో 10 ఆవులని ఒక్కరే మెయింటైన్ చేస్తూ ఈ మిషన్ ద్వారా మనం పాలు తీయొచ్చు, పొద్దున సాయంత్రం కలిపి. వాళ్ళు ఏ విధంగా వాడుతున్నారు, ఎట్లా వాడుతున్నారు అనేది మనం అయితే చూద్దాం. ఇప్పుడు మీరు ఏ మోడల్కి సంబంధించిన మిషన్ వాడుతున్నారన్న?
ఇది హైదరాబాద్ అన్న, నార్మల్ కంపెనీ ఏం కాదు, వాళ్ళు మన నార్మల్ ఇస్తారు కదా, వాళ్ళ దగ్గర హైదరాబాద్ నుంచి ఆన్లైన్లో తీసుకున్నాను.
ఎంత పడింది?
ఇది 17,000 పడ్డది అన్న.
17,000.
17,000 25 litres capacity.
Okay.
25 litres అంటే ఇందులో కెపాసిటీ అంటే కొంతమంది అర్థం కాదు, 20 లీటర్ల వరకే పిండొచ్చా, అంతకంటే ఎక్కువ పిండరాదని కాదు.
ఈ బకెట్ 25.
can నేను అది చాలా మందికి తెలియదు అన్న, నేను కూడా ఫస్ట్ అట్లే అనుకున్నా,
<laughs> అవునవును. ఇప్పుడు ఈ సైజ్ వచ్చేసి 25. ఇలాంటి 25 ఎన్నైనా పెట్టుకోవచ్చు.
ఎన్నైనా పెట్టుకోవచ్చు.
దానికి సపరేట్ ఇంకో మళ్ళీ వేరే ఉంటాయి అవి.
అది చాలా మందికి తెలియదు.
అవును.
అక్కడ దాకా ఎందుకు నేనే అట్లా అనుకున్నా, 20 లీటర్లు తీసుకొచ్చుకున్న తర్వాత మళ్ళీ 20 లీటర్లు మళ్ళీ వినరు ఎట్లా, మళ్ళీ క్యాన్ తీసుకోవచ్చు.
ఇది ఎక్స్ట్రా కావాలంటే ఇంకా ఎక్స్ట్రా can తీసుకోవచ్చు.
అది మనం ఆ పాలు తీసేసి మనం ఎక్స్ట్రా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అది చాలా మందికి తెలియదు. ఇప్పుడు నేను కూడా ఇక్కడ ఎవరికి చెప్పిన అనుకో, అది 20 లీటర్ కెపాసిటీ అన్నాడు అనుకో, అయ్యో 20 లీటర్ విండుతుందా ఎక్కువ విండదా అని అంటారు.
అవును. <laughs> అవును.
లేదు, క్యాన్కి 25 లీటర్స్ మనకు ఈ can milk తీసిన తర్వాత మళ్ళీ మనకు పెంచుకోవచ్చు అని
అంతే. ఇట్లా 2 క్యాన్లు ఉంటాయి, 3 క్యాన్లు ఉంటాయి, 4 క్యాన్లు ఉంటాయి. దాన్ని బట్టి ప్రైస్ కూడా చేంజ్ చేస్తుంటాయి.
ప్రైస్ కూడా చేంజ్ ఉంటుంది. నాకు 17,000 పడ్డది అన్న.
అవును. ఓకే.
అసలు ఇది తీసుకున్నప్పుడు అందరూ అన్నారు మా వాళ్ళు అయితే, మా వైఫ్ కూడా ఏమన్నా ఎందుకు అవసరమా మిల్కింగ్ మిషన్ అవసరమా మనం పిండుకున్నది అని. కానీ ఇప్పుడు ఏమంటారంటే ఆవులు పెట్టుకున్న తర్వాత అసలు మిల్కింగ్ మిషన్ లేకపోతే మనకు చాలా ఇబ్బంది అవు, మనం చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం అన్న.
అవును. ఇదేంటి తాడు కడుతున్నారు?
పెద్ద ఆవులు దాయి కట్టుకోవాలన్న కంపల్సరీ, కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఎందుకు ఎందుకు?
ఇప్పుడు 10 లీటర్లు 12 లీటర్లు అది ఇవ్వాలి కదా, దానికి పొదుగు కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఓకే ఓకే ఓకే.
ఆ ఇబ్బంది అయినప్పుడు కొంచెం మనకు తంతది, మనకు సేఫ్టీ కోసం.
ఓహో. అంటే 2 కాళ్ళ కలిపి కట్టిరా ఒకటేనా?
రెండు తాళ్ళ కన్నా ఆ రెండు ఇచ్చారు, మీ రెండు కాళ్ళ కలిపి కట్టుకోవాలి. కట్టుకుంటే ఏంటంటే అది దానికి కొంచెం భయం, మనం ఏం టైట్గా ఏం ఉండదు.
తన్నకుండా ఉంటుంది. సో 8 సింబల్.
8 సింబల్ కట్టుకోవాలి. ఈ సింగిలే కట్టుకుంటే ఏమైందంటే లూజ్ అయిపోతుంది కిందికి.
ఓకే. లూజ్ అయిపోతుంది. ఓకే.
8 సింబల్ మనం టైట్ ఏం లేదు, దానికి భయం, నా కాలు కొంచెం పట్టుకొని వీళ్ళని భయం అంతే.
అంతే అంతే. ఓకే.
లేకపోతే ఏమైందంటే కదులుతూ ఉంటుంది ఊకే, మనం మిషన్ పెట్టినప్పుడు ఊకే కదులుతూ ఉంటుంది.
అవునవును.
ఈ ఒక్కదానికి దాయి కట్టుడు, ఎందుకంటే పెద్ద ఆవులకు కంపల్సరీ దాయి కట్టాలన్న, కంపల్సరీ దాయి కట్టాలి.
ఓకే. పెద్ద ఆవు కాబట్టి కొంచెం జాగ్రత్త. ఓకే.
చాలామంది డైరీ ఫామ్ల వల్ల నష్టం వస్తాయి, నష్టాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు కదా, ఏ రీజన్ వల్ల నష్టాలు వస్తుంటాయి అన్న?
మెయింటెనెన్స్ అన్న Main compulsory maintenance, labour.
Main. Okay. Okay.
లేబర్ని పెట్టుకొని ఇప్పుడు ఉదాహరణకన్నా నీ స్టేజ్ నీవు ఎంత, నీ సత్తా ఎంతనో గంతవరకే చెయ్యి, ఒకరి మీద ఆధారపడకు.
అవును అవును.
ఒకరి మీద ఆధారపడ్డావు అనుకో వాడు ఇవాళ ఉంటాడు పోతాడు, అంత అంత ఉంటారు, అంత క్లీన్ ఉండదు, అంత సేఫ్టీ కూడా ఉండదు.
నెగ్లెన్సీ, వాళ్ళు ఉంటేంది రాకుంటేంది, నాది కాదు కదా అన్నట్టు ఆలోచనలో ఉంటారు. అవును అవును. సో అక్కడ ఆన్ చేయగానే ఆటోమేటిక్గా ఎట్లా
ఆటోమేటిక్గా ఆన్ అవుద్ది అన్న, మనకు సౌండ్ వస్తుంది. కొంచెం ఎయిర్ గుంజుకున్న తర్వాత ఇక్కడ సౌండ్ వస్తుంది, మన ఇది ఆ టిక్ టిక్ సౌండ్ వస్తూ ఉంటుంది.
ఆహా, టిక్ టిక్ సౌండ్ వస్తుంది.
ఇది ఎంత ఒకవేళ మనం పెట్టకుండా ఉంటే స్పీడ్ అవుతుంది ఆటోమేటిక్గా మనకి.
ఓకే.
ఒకవేళ ఈ ఇట్లా ఎగ్జాంపుల్ ఏంటంటే మీరు చూడండి, ఆటోమేటిక్గా స్పీడ్ అయిపోయింది అంటే ప్రెషర్ ఎక్కువ అవుతుంది, అంటే ఇది ఈ ప్రెషర్ ఎక్కువ అయిపోతుంది.
అవును అవును, అది పెట్టాలనేది ఇక అర్థమైపోతుంది.
నేను ఆటో పెట్టలే అన్నట్టు ఈ మనం లాడటానికి చూడండి ప్రెషర్ తగ్గిపోయింది.
ఓకే
ఈ స్పీడ్ అనేది, ఈ సౌండ్ అనేది మనం ఇండికేషన్ ఉంచుకోవాలి.
ఓకే ఓకే, దీన్ని అర్థం చేసుకోవాలి సౌండ్ని.
బాగా స్పీడ్గా కొట్టుకుంటానంటే మీకు మిల్క్ అయిపోతుందని ఒక ఫస్ట్ రీజన్. ఇక్కడ ఏర్పడుతుంది మళ్ళీ మనకు మిల్క్ వచ్చేది కూడా ఈ పైప్లా మనకి ఏర్పడుతుంది మిల్క్ ఆగి ఆగి బంద్ అయిపోయేది వచ్చేది.
ఓకే. ఓకే ఓకే, అంటే అట్లా పెట్టగానే తీసేసుకుంటుంది అన్నట్టు, రూమ్లోకి పెట్టగానే తీసేసుకుంటుంది.
ఇవి ఈ తీసేసుకుంటే ఏరు ఉంటుంది అన్న సార్,
ఓకే. ఆహా, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు కదా.
ఏముండదు అన్న. మీరు చూడండి ఆవు కొంచెం కూడా కదలదు.
ఓకే.
ఎప్పుడైతే నీకు ఆ పాలు అయిపోతున్నాయో, పాలు అయిపోయినప్పుడు మాత్రమే ఆవు కదులుతూ ఉంటుంది.
ఇక్కడ నుండి వస్తుంది మిల్క్.
ఇక్కడ నుంచి మిల్క్ వస్తుంది చూడండి.
ఇది పైప్ ఏంది?
ఇది ఎయిర్ పైపులు అన్న, ఇది ఎయిర్ పైప్స్.
ఇది ఎయిర్ పైప్లా?
ఇందులో కొల్లి ఎయిర్ గుంజుకుంటా ఉంటుంది.
ఓకే.
సేమ్ ఆ లోపల మనం ఒక ఏలు పెడితే ఎట్లుందంటే మనం పిండినట్టే అన్న.
అవునవును, అంతే అంతే, ఆ గ్యాప్ ఉంటుంది.
ఈ స్టేజ్లో ఇట్లా ఒత్తినట్టు ఉంటా ఉంటుంది అన్న. ఆ గ్యాప్లా హోల్ ఇట్లా దానికోసం ఈ ఎయిర్ వస్తూ ఉంటుంది రిటర్న్, ఏ వస్తూ ఉంటుంది మిల్క్ అన్న డైరెక్ట్ వచ్చి అలా పడుతూ ఉంటాయి,
ఓకే. ఇది కంపల్ పెద్దది వచ్చేసి మిల్క్ ఇందులో పోతుంది, ఈ ట్యాంక్లోకి వెళ్ళిపోతూ ఉన్నది.
ఆ ట్యాంక్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి.
ఓకే. ఒకవేళ పాలు ఆగినట్టు మనకి ఎట్లా తెలుస్తుంది?
ఇక్కడ పాలు బంద్ అయిపోద్ది అన్న, ఆవు కూడా కదులుతూ ఉంటుంది.
అంతేనా?
ఇక నీకు పొదువు ఏం రాదన్న.
ఆ బ్లడ్ ఏం రాదు ఇక. ఓకే.
మీరు నువ్వు నేను ఇప్పుడు ఎంతసేపు అన్నా అంతసేపు పెడతా, బ్లడ్ రాదు, ఏది రాదు, మన అపోహలు మాత్రమే.
ఓకే ఓకే.
ఎందుకంటే అప్పుడు ఇవి లేవు, డైరెక్ట్ ఉండే అన్నట్టు.
అవును అవును, లేదు, అర్థం కాకపోయేది.
ఈ టిక్ టిక్ లేదు అప్పుడు, లేక డైరెక్ట్ ఉండేసరికి మనకు అర్థం కాకుండా ఇంకొస్తానేమో ఇంకొస్తానే చూసేసరికి వస్తాయి అన్నట్టు, ఆ బ్లడ్ వచ్చేది అన్నట్టు.
ఓకే.
బ్లడ్ అనేది లేదన్న ఈ రోజులలో, బ్లడ్ వచ్చి లేదు, మనకు కనబడిపోతుంది. ఆ కూడా నీకు చెప్తుంది, ఇండిస్తా ఉంటది, ఆ పాలు అయిపోయినా ఇక తీసే అన్నట్టు కదులుతూ ఉంటుంది, అటు ఇటు కదులుతూ ఉంటుంది.
అవును అవును. ఓకే. ఇప్పుడు ఇది ఎన్ని లీటర్ల పాలు వస్తాయన్న దీనికి యావకి?
ఇది వచ్చి ఇప్పుడు 10 to 12 ఇస్తుంది అన్న.
ఇప్పుడు 12 ఆ 5 మినిట్స్లో కంప్లీట్ అవుతుంది.
అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది 5 మినిట్స్లా అల్కా అయిపోతుంది.
ఓకే.
అయితే ఈ కొంచెం అపోహ ఉంటుంది అన్న, పూర్తిగా ఎండింగ్ మిల్క్ రావు.
ఓకే.
ఒక మైనస్ ఏంటంటే మన ఇష్టం అన్న, మన ఇష్టం అది.
మళ్ళీ చేతితో పిండుకోవాలా? ఓకే.
ఒకవేళ దుడ్డు ఉన్నది అనుకోండి, దుడ్డే వరకు సరిపోతాయి ఆ పాలు.
ఓహో, ఓకే.
దుడ్డు ఉన్నది అనుకో, మళ్ళీ మనం ఒక పూర్తిగా ఒకటి వదిలిపెట్టాల్సిన అవసరం లేదు, ఒక సన్ను దానికి వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. మిల్కింగ్ మిషన్తోని దుడ్డకి సరిపోయే పాలు మిగులుతాయి.
నాలుగిట్లా కలిపి కొంత మిగులుతుంది. దీనికి ఉన్నదా లేదా?
లేదు దుడ్డ లేదు, మేము ఏం చేస్తామంటే హ్యాండ్తో కొంచెం తీస్తా, ఎంత ఒక ఆ జాగ్రత్త తీసుకోవాలి.
లేదు కాబట్టి మీరు ఏం చేస్తారు? ఓహో, ఓకే. ఆ జాగ్రత్తలు తీసుకోవాలి,
ఎందుకంటే మనకు స్టోరేజ్ ఇలా రోజు రోజు కొన్ని కొన్ని ఆగుతుంది అంటే వాపు వస్తుంది.
దానివల్ల వాపు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అవును.
మళ్ళీ ఏమైందంటే ఇందులో ఒక లాజిక్ ఉన్నదన్న. ఏమైందంటే కొంచెం మనం ప్రెస్ చేసి పట్టుకుంటే ఇప్పుడు మిల్క్ అయిపోతుంది కదా, మీరు చూడండి అప్పుడు పొదుగు ఇప్పటికి పొదుగు డిఫరెన్స్ వచ్చింది.
అవును అవును.
ఈ అయిపోయినప్పుడు కొంచెం ప్రెస్ చేసి కొంచెం లైట్గా ప్రెస్ చేసి కిందికి పట్టుకుంటే కూడా అందులో ఉన్న మిల్క్ కూడా వచ్చేస్తాయి బయటికి.
వచ్చేస్తుంది. దాంట్లో స్టోరేజ్ ఉండదు ఇక.
ఆ స్టోరేజ్ కూడా ఉండదు, అందులో ఉన్న మిల్క్ కూడా వచ్చేస్తాయి బయటికి.
ఓకే. ఆహా. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మిషన్ వాడితే.
ఆ మిషన్ వాడితే ఇది ఒకటి తీసుకోవాలి. మనం మిషన్ ఇక్కడ పెట్టి అది కదులుతలేదు కదా అని అటు పోవద్దు, అది తంతది, ఒక్కొక్కసారి ఊసిపోతుంది.
ఓకే. అవును అవును, ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అప్పుడప్పుడు ఏమన్నా ఫంగస్ వచ్చి ఉంటుంది, చిన్న చిన్న దెబ్బలు దాకా అది ఉంటాయి చూసినా, అక్కడ నుంచి బ్లడ్ వచ్చే ప్రమాదం ఉంటుంది.
ఓకే. అవును.
ఇప్పుడు పొదుగు ఎక్కడన్నా ఈ సన్నుకు ఎక్కడన్నా చిన్న మన ఎలర్జీ వచ్చో ఆ ఇన్ఫెక్షన్ వచ్చో వచ్చినప్పుడు అక్కడ నుంచి బ్లడ్ వచ్చే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే స్కిన్ మించి గుంజుతూ ఉంటుంది కదా, అక్కడ నుంచి బ్లడ్ వచ్చే ప్రమాదం ఉంటుంది.
అవును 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 అవును
అప్పుడు ఏం చేయాలంటే మనం మిషన్ పెట్టకపోవడం కొంచెం మెయిన్.
అవును, బై హ్యాండ్స్తోనే చేసుకోవాలి, అవి కూడా చూసుకోవాలి అన్నట్టు.
మనం హ్యాండ్తో తీసుకుంటా చూసుకోవాలి. అది పుండున్నా కదా మనకేం సంబంధం అని పెట్టద్దు.
ఓకే ఓకే.
అది ఏమైనా చిన్న ఇన్ఫెక్షన్ అయినప్పుడు మన హ్యాండ్తో చేసుకోవడం బెటర్. ఎందుకంటే ఇది ఉండడం వల్ల ఆ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి గుంజుతూ ఉంటుంది.
తగ్గిందా?
ఇవి అయిపోయింది చూడండి,
తగ్గింది. ఓకే, ఇప్పుడు మనం తీసేయచ్చు.
అది తీసేయచ్చు. కానీ ఇప్పుడు కొంచెం బ్యాలెన్స్ ఉంటుంది.
ఓకే.
మీరు చూడండి ఇక్కడ బ్యాలెన్స్ ఉంది కొంచెం.
కొంచెం ఉన్నది, ఇట్లా లాగి పట్టుకోవాలి.
అప్పుడు కొంచెమే లైట్గా లైట్గా కొంచెం పట్టుకుంటే లాగి మళ్ళీ మిల్క్ వస్తుంది చూడండి.
పట్టుకునేప్పుడు మనం మిల్క్ వస్తుంది, మళ్ళీ వస్తుంది. ఓకే. ఆహా, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంతే.
అది కొంచెం కొంచెం లైట్గా కొంచెం టెల్ చేసి పట్టుకుంటే మీరు గట్టిగా కొంచెం ఊసి వస్తుంది ఉత్తిగానే.
ఓకే, ఊసొస్తుంది అంతే, జస్ట్ కొంచెం లాగినట్టు అంతే, లైట్గా గట్టిగా ఉండేటట్టు అంతే.
కొంచెం ఒక 30 సెకండ్స్ అట్లా పట్టుకుంటే, ఎక్కువసేపు కూడా అవసరం లేదన్న.
మనం పాలు పిండేటప్పుడు ఎట్లయితే పట్టుకుంటో అట్లా.
ఒక లైట్గా కొంచెం ఒక 30 సెకండ్స్ పట్టుకుంటే అయిపోతుంది, నీకు మిల్క్ అయిపోతుంది,
ఆహా, అంతే. ఓకే, ఆ పొదుగు అనేది నార్మల్గా వచ్చేస్తుంది.
నార్మల్గా వచ్చేస్తుంది. ఇది తెలియక ఏమైందంటే ఇక అయిపోయినాయి కానీ తీసేస్తారు.
అవునవును
అట్లా తీసేయడం కూడా ఏమైందంటే దుడ్డే కూడా పాలు ఎక్కువైపోతాయి.
అవును.
సింపుల్ అన్న, ఇక్కడ చిన్న బటన్ ఉంటుంది, ఇక్కడ ఎయిర్కి సంబంధించి చిన్న బటన్ ఉంటుంది, దానికి కొంచెం ఇట్లానే కిందికి వదిలిపెట్టుకోవాలి.
ఓకే
ఏమైందంటే అప్పుడు ఈ ఎయిర్ అనేది బ్లాక్ అయిపోతుంది.
ఓకే. ఆహాహా.
బ్లాక్ అయిపోయి మనం తీయకుండా కూడా ఆటోమేటిక్గా 2 సెకండ్ల ఇది ఊసిపోతుంది, కిందికి వచ్చి ఊసిపోతుంది, ఇట్లా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
ఊసిపోతుంది అంతే. అది మాత్రం తీసుకోవాలి. మళ్ళీ వీటిని క్లీన్ చేస్తారా?
వచ్చేసిన తర్వాత డైలీ కంపల్సరీ అన్న, ఎందుకంటే మనకి ఇందులో వెన్ను ఉంటుంది. ఇప్పుడు మీరు పాలు పిండిన తర్వాత చూడండి ఇందులో వెన్ను ఉన్నది ఆల్రెడీ కొంచెం.
ఓకే.
ఆ వెన్ను ఉన్న వల్ల ఏమైందంటే అది ఫంగస్ లెక్క అవుతుంది. మనం వీలైతే నాకు ఆవులు తక్కువ కాబట్టి 2 డేస్కి ఒకసారి అట్లా క్లీన్ చేస్తాను అన్న.
ఓకే ఓకే ఓకే. ఇది అయిపోయింది ఇక, దీంతోనే అయిపోయింది.
2 డేస్లో ఒకసారి కంపల్సరీ అయిపోయింది, మిషన్తోనే అయిపోయింది అంతే.
మిషన్తో అయితే ఈ విధంగా హ్యాండ్స్తో ఎట్లయితే తీస్తారో అది చూపెట్టిరు, మిషన్ ద్వారా ఎట్లా తీస్తున్నారో అది చూపెట్టడం జరిగింది.
ఈ మిషన్ ఎందుకనంటే మాకు వర్కర్ లేకపోయేసరికి ఈ మిషన్ ఉండడం వల్ల చాలా సేఫ్ అయిపోయింది.
అవును. ఓకే.
హ్యాండ్తో పిండాలంటే ఇన్ని ఆవులు హ్యాండ్తో పిండాలంటే హ్యాండ్ ప్రాబ్లం ఉంటుంది.
అవును అవును
ఇదే మనిషి మళ్ళీ పోయి సొప్ప కొయ్యాలి, మళ్ళీ సొప్ప పట్టాలి, మళ్ళీ ఇదే మనిషి పెండ తీయాలంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది.
అవును, హెవీ వర్క్ అవుతుంది.
దానివల్ల ఏమవుతుందంటే అందుకనే మిషన్ తీసుకున్నాం మేము.
ఓకే.
చాలా మంది అపోహలు ఉంటారు, మిషన్ పెట్టొద్దు, ఆవు పాలు తక్కువిస్తే ఆవులు ఖరాబ్ అవుతాయి అని.
అవును.
ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా, ఆవు ఇదే ఆవు డాక్టరే నాకు మా డాక్టరే, మా వెటర్నరీ డాక్టరే వడ్లకొండలు ఉంటాడు, రఘు అని.
మీరు మీకు ఎవరు సజెషన్ చేసారు మిషన్ తీసుకోవాలని? ఓకే. ఇప్పుడు డాక్టర్ ఎక్కడ మీ డాక్టర్? ఓకే. ఆహా.
వాడు నాకు దగ్గర పక్కకే ఒక 2-3 కిలోమీటర్స్ ఉంటుంది.
ఓకే. కంప్లీట్గా వెటర్నరీ డాక్టర్ ఇక.
వెటర్నరీ చాలా ఎక్స్పీరియన్స్, నాకు తెలిసి ఒక 30 years ఉంటాడు, 30 years experience.
ఓకే. ఓహో. ఓకే.
చిన్న మనం ఏం ఇక్కడ చెప్పి ఫోటో పెడితే కూడా ఆయన నాకు చాలా హెల్ప్ చేస్తాడు.
ఓకే.
ఆయననే ఎక్కువ సజెషన్స్. అరే ఏయ్
ఇప్పుడు వేసినాక ఎన్ని సెకండ్లకు పెట్టాలన్నా?
మనకు ఎంబడే అన్న, ఎంబడే వస్తూనే ఉంటుంది నీకు.
ఆ సౌండ్తోనే, ఏమున్నా సౌండ్తోనే అంతే.
ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లా, ఫ్రాక్షన్ ఆఫ్ second నీకు వస్తూనే ఉంటుంది.
ఓకే ఓకే
హలో
ఓకే. కొత్తలో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు, డైరెక్ట్ పెట్టచ్చు ఇక.
ఏయ్ కొంచెం ఒక 2-3 సార్లు చూసినామంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది, పెద్దగా ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు ఈ మిషన్ తీసుకునేటప్పుడు వాళ్ళు ఏమైనా ట్రైనింగ్ ఇచ్చారా?
ఏం లేదన్న, చెప్పిలు అంతే, ఓన్లీ ఇట్లా వస్తుంది అన్న, ఇంత వస్తుంది, ఇట్లా పెట్టుకోవచ్చు అని, అంతే తప్పితే మనకి ఏం పెద్దగా ఏం చెప్పలే వాళ్ళు.
ఆహా, ఓకే. అంతే. ఓకే ఓకే.
అల్కా ఒక 2-3 సార్లు చూసినామంటే ఈజీయే.
ఈజీ అన్నట్టుగా. ఓకే.
2-3 సార్లు చూసినామంటే అల్కా ఈజీయే.